దేశ రాజకీయ వ్యవస్థలో మార్పులు అవసరమని భారతీయులు భావిస్తున్నట్లు ప్యూ రీసెర్చ్ సెంటర్ తాజాగా నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. మొత్తం ఇరవై ఐదు దేశాలలో ఒక భారతీయులు మాత్రమే రాజకీయ వ్యవస్థలో మార్పును కోరుకుంటూనే మార్పులు జరుగుతాయన్న నమ్మకాన్ని కూడా ప్రబలంగా వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రజలు రాజకీయ వ్యవస్థలో ప్రక్షాళనను కోరుకుంటున్నారని, అయితే ప్రజ్ఞాన కణ ఆరంగంటంపై సందేహాలు వ్యక్తం చేశారని వ్యూ తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా భారత్, అమెరికాలో భారీ మార్పు అవసరమని భారతీయులు ముప్పై ఏడు శాతం మంది కాగా మొత్తం అంతా మారిపోవాలి అని అన్నవాళ్ళు ముప్పై నాలుగు శాతం మంది, అసలు మార్పే అవసరం లేదన్నవారు తొమ్మిది శాతం మంది, చిన్న చిన్న మార్పులు అవసరం అన్నవారు పదహారు శాతం మంది. రాజకీయ వ్యవస్థ మారుతుందని యాభై తొమ్మిది శాతం మంది భారతీయులు నమ్ముతుండగా పది శాతం మంది తమకు ఇలాంటి నమ్మకం లేదని తెలిపారు. ఇరవై ఐదు శాతం మంది కొద్దిపాటి మార్పులు చేస్తే బాగుంటుందని, అసలు మార్పులే అవసరం లేదని ఇరవై శాతం మంది అన్నారు. జాతీయ వ్యవస్థలో మార్పులు జరిగే అవకాశం ఉందా అన్న జనం ప్రశ్నకు వివిధ దేశాల ప్రజలు వేర్వేరుగా సమాధానాలు ఇచ్చారు. ఉదాహరణకు దక్షిణ కొరియా వాసుల్లో అరవై ఏడు శాతం నుంచి రాజకీయ సంస్కరణలు అవసరమని చెప్పినప్పటికీ అవి జరుగుతాయన్న నమ్మకం తమకు లేదని అన్నారు. మొత్తం ఇరవై ఐదు దేశాలలో రాజకీయ మార్పులు కోరుకుంటూనే మార్పులు జరుగుతాయన్న నమ్మకాన్ని కూడా ప్రబలంగా వ్యక్తం చేశారు. అయితే ప్రపంచ దేశాలన్నిటిలోనూ నాయకులపై సానుకూల భావనే కనిపించింది. భారతీయులు కూడా వ్యవస్థగత మార్పులు అవసరమంటూనే తాము ఎన్నుకున్న నాయకులు వ్యక్తిత్వాల పట్ల ఎక్కువగా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఇక ఎంపిక చేసిన ఐదు రకాల గుణగణాలు చూస్తే నిజాయితీ, ప్రజా అవసరాలను అర్థం చేసుకోవడం, సమస్యలపై కృషి చేసి కృషి పెట్టడం, నైతిక ప్రవర్తన, యోగ్యతలు తమ నాయకుల్లో అన్నీ ఉన్నాయని లేనిది గుర్తించామని వ్యూ సర్వే అడిగినప్పుడు ఎక్కువ మంది సానుకూలంగా స్పందించారు. ఇక భారతీయులు తాము ఎన్నుకున్న నాయకుల వ్యక్తిత్వంపై పూర్తి వ్యతిరేకంగా లేరు. ముప్పై మూడు శాతం మంది తమ నాయకులు నిజాయితీకి, ముప్పై ఒక్క శాతం మంది ప్రజా అవసరాలను అర్థం చేసుకునే దైవానికి, ఇరవై ఏడు శాతం మంది ప్రజా సమస్యలపై పెరుగుతున్న దృష్టికి, ఇరవై ఏడు శాతం మంది నైతికతకు, ఇక ఇరవై మూడు శాతం మంది మంచి యోగ్యతకు పాజిటివ్ రేటింగ్ ఇచ్చారు. అయితే రాజకీయ వ్యవస్థలో సామూల మార్పులు అవసరమని చెప్పిన దేశాలలో నైజీరియా మొదటి స్థానంలో ముప్పై ఒక్క శాతంలో ఉండగా దక్షిణ కొరియా రెండో స్థానంలో నలభై శాతంతో ఉంది. ఇక ఇండియా మూడో స్థానంలో యాభై నాలుగు శాతంతో ఉంది. ఇప్పటికైనా మార్పులు జరుగుతాయని నమ్మకం ఉన్న దేశాలలో ఇండియా, కెన్యా రెండు సమానంగా యాభై తొమ్మిది శాతంతో ఉన్నాయి. ప్రథమ స్థానంలో ఉండలి మార్పులు జరుగుతున్న నమ్మకం లేని దేశాలలో ఇండియా పది శాతంతో ఉంది. మొదట తొంభై మూడు శాతం, అరవై తొమ్మిది శాతం ఉన్నాయి. ఇక నేతల వ్యక్తిత్వాలు, సామర్థ్యాలపై నమ్మకం ఉన్న ఆసియా పసిఫిక్ దేశాలలో ఇరవై ఎనిమిది సగటు శాతంతో ఇండియా నాలుగో స్థానంలో ఉంది. మొదటి మూడు స్థానాల్లో వరుసగా ఆస్ట్రేలియా నలభై ఒక్క శాతం, దక్షిణ కొరియా మూడు శాతం, ఇండోనేషియా ముప్పై ఒక్క శాతంతో ఉన్నాయి.